గట్టిగా. ఇప్పుడు స్టార్ట్ చేశారు, ఎప్పుడు వదులుతారయ్యా అన్న వాళ్ళు గట్టిగా హల్లెలూయా. దేవుని ప్రియమైనటువంటి వారులారా, సొలొమోను అనేటువంటి రాజు ఆయన ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి ముగించిన తర్వాత ఆకాశము నుండి, ఎక్కడి నుంచి అంట? ఆకాశము నుండి అగ్ని దిగి, ఆకాశము నుండి అగ్ని ఆకాశము నుండి దిగి దహన బలులను ఇతర బలులను దహించి వేశాడు. హల్లెలూయా. నీ ప్రార్థన ఎలా ఉండాలంటే ఆకాశము నుంచి అగ్నిని దింపగలిగేదిగా ఉండాలి, వర్షాన్ని దింపగలిగేదిగా ఉండాలి నీ ప్రార్థన. ఏదో ప్రార్థన పొడి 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 ప్రార్థన చేయకూడదు. పొడి పొడి ప్రార్థన నువ్వు చేయకూడదు. నీ ప్రార్థనకి దేవుడు ఆకాశము నుంచి అగ్నిని దింపి అక్కడ ఉన్నటువంటి బలులను దహించి వేసాను. ఆకాశము. హల్లెలూయా. హల్లెలూయా. ఎక్కడి నుంచి అండి? ఆకాశము నుండి, మహాకాశముల నుండి దేవుని అగ్ని భూమిపైకి దిగివచ్చింది. ఎవరి ప్రార్థన వలన? సొలొమోను ప్రార్థన వలన. నువ్వు ప్రార్థన చేస్తే నీ సమస్య తీరట్లేదు. నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు ప్రార్థన చేస్తే నీ కుటుంబ సమస్యలే పోవట్లేదు. ఒక వ్యక్తి ప్రార్థన చేస్తే ఇక్కడ బలులు అర్పిస్తే ఆ బలులు దహించి వేసిందంట. ఆకాశం నుంచి అగ్ని దిగి. నువ్వు ప్రార్థిస్తే దేవుని శక్తి దిగాలి. అట్లయితే నీ ప్రార్థన చెయ్యి. చర్చికి వస్తాను వెళ్ళిపోతాను అని చెప్పకూడదు. ప్రార్థనా శక్తిని పొందుకొని, ప్రార్థనా బలాన్ని పొందుకొని, ప్రార్థనా వరాన్ని పొందుకొని దేవుని దగ్గర నీ ప్రార్థన ఎట్లా ఉండాలంటే, నువ్వెవరి కోసమైనా చెయ్యి వేసి ప్రార్థన చేస్తే ఒక క్షణంలో అక్కడున్న సమస్య ఒక క్షణంలో లయపరచబడాలి. నీ ప్రార్థనకి కార్యాలు జరగాలి. నువ్వు ప్రార్థిస్తే, నువ్వు ప్రార్థన చేస్తే ఎలాంటి సమస్య అయినా సరే ఒక్క క్షణంలో దహించబడాలి.
యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన చేస్తే సాతాను దుష్ట శక్తులు పటాపంచలైపోయి పరుగులు తీసే దేవుని ప్రియమైన యేసయ్య ప్రార్థన చేస్తే యేసయ్య ప్రార్థనలో మహాశక్తి ఉన్నది, మహాబలం ఉన్నది. దేవుని ప్రియ ఆ ప్రార్థన మనకు నేర్పించడానికి ఆయన ప్రార్థించేవాడు. దేవుని ప్రియమైనటువంటి వారులారా, నువ్వు ప్రార్థిస్తే నీ పక్కనున్న వ్యక్తి నిద్రపోతుంది. నువ్వు ప్రార్థన చేస్తే నీకే నిద్ర వచ్చేస్తుంది. నిద్రపోవడమే. ప్రభువా నాయనా రెండు ముక్కలేనయ్యా, మూడో ముక్కకి నేను ఉండను, నిద్రలోకి వెళ్ళిపోతాను. నీ ప్రార్థన నీకు నిద్ర వచ్చేటట్టు చేస్తుంది. నీ ప్రార్థన ఎందుకు నిద్ర నిద్ర వస్తుంది అని అంటే ఎదుటి సమస్యను క్లియర్ చేసే శక్తి సామర్థ్యాలు నీలో లేవు. ప్రార్థన శక్తి ఉంటే ఈ రోజు దేవుని మందిరంలో కూర్చున్న నీవు ఎలా కూర్చొని వాక్యాన్ని విని వాక్యం పట్ల శ్రద్ధ చూపుతావు. ఈ వాతావరణం ఏమైపోతుందో, ఇదేమైపోతుందో, ఈ యొక్క వర్షం వచ్చి ఈ యొక్క మేడ లేచిపోతేమో, ఇది మునిగిపోతేమో, ఈ ఆలోచనలు నీకుండవు. నిద్ర ఉండదు, ఆలోచనలు ఉండవు. నువ్వు ప్రార్థిస్తే దేవుని శక్తి నీ మీదకి దిగి రావాలి. నువ్వు ప్రార్థన చేస్తే ఎవరి కోసమైతే ప్రార్థన చేసావో వారి సమస్య పటాపంచలు అయిపోవాలి. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. నీ ప్రార్థన సొలొమోను ప్రార్థన వలె ఉండాలి. దేవుని ప్రియులారా, ఎందుకు సొలొమోను ప్రార్థన వలె ఉండాలి? దేవుడు ఏమంటున్నాడంటే చూడండి, పద్నాలుగు వచనంలో చదవండి, పద్నాలుగు వచనం చదవండి.
నా పేరు పెట్టిన
నా పేరు పెట్టబడిన నా జనులు తమ చెడు మార్గము తమకు తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరచెదను.
నా జనులు తాము తగ్గించుకొని
గట్టిగా చప్పట్లు కొట్టండి దేవుని ప్రియులారా. నా పేరు పెట్టబడిన నా జనులు, నా పేరు పెట్టబడిన నా జనులు తమకు తాము తగ్గించుకొని ఏం చేసుకోవాలంట? తమకు తాము తగ్గించుకొని వారి చెడు మార్గములను విడిచిపెట్టి వారి చెడుతనమును విడిచిపెడితే నిన్ను, నీ దేశమును, నీ ప్రజలను, నువ్వు ప్రార్థించిన ప్రజలను స్వస్థపరుస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ వాక్యం కూడా నీకు నిద్రపుచ్చుతుందంటే ఇంక నీకంటే దౌర్భాగ్యులు ఎవరు? దేవుని వాక్యం వినడానికి సాతాను వినడు, విననవుడు, విననవుడు బిడ్డ. ఎందుకు? ఎందుకు? చేలోకి పోయి పని చేస్తున్నప్పుడు నిద్ర రాదు, పొలంలో పని చేస్తున్నప్పుడు నిద్ర రాదు, ఆ వ్యాపారం చేస్తున్నప్పుడు నిద్ర రాదు, ఏం రాదు? నిద్ర రాదు. దేవుని మందిరంలోకి రాగానే, ఇక్కడికి రాగానే అమ్మా, నా పేరు పెట్టబడిన నా జనులు తమకు తాము తగ్గించుకుని చెడు మార్గం ప్రార్థన చేసి చెడు మార్గములను విడిచిన ఎడల నిన్ను నీ దేశాన్ని ఏం చేస్తాడంటే ఆయన ఏం చేస్తాడు? స్వస్థపరుస్తాడు. హల్లెలూయా. నిన్ను నీ ప్రజలను స్వస్థపరుస్తాడు. పాస్టర్ గారు పాస్టర్ గారు ఎంత ప్రార్థన చేసినా నా ఇంట్లో సమస్యలు పోలేదు. నువ్వెంత ప్రార్థన చేస్తావో నువ్వు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, పాస్టర్ గారికి తెలుసు.
కూర్చుంటే కూర్చోవా?
నీ ప్రార్థన ఎంత బలమైనదో, నీ నిద్ర నీ మత్తు ఎంత నిద్రలోకి తీసుకెళ్ళిందో అది ఎవరికి తెలుసు? అబ్బా, చెప్పడానికి మాత్రం ఎంత ప్రార్థన చేస్తానండి, సమస్యలు బాలేదు. పావు పావని సమస్యలు. నీ ప్రార్థనలో దోషం ఉన్నది, నీ ప్రార్థనలో చెడుతనం ఉన్నది, నీ ప్రార్థనలో నిద్రపోతనం ఉన్నది, నీ ప్రార్థనలో తిండిపోతనం ఉన్నది, నీ ప్రార్థనలో తిరిగిపోతనం ఉన్నది. నీ చెడుతనమును విడిచిపెట్టకుండా నువ్వు ప్రార్థన చేసినా అమ్మో, ఇది చాలా కష్టమైన పని. నువ్వెందుకు నిద్రపోతున్నావో తెలుసా? నీ ప్రార్థనలో బలము లేదు. చెప్పండి, ఏమి లేదు? ప్రార్థనలో బలము లేదు. కాఫీ పెట్టు, స్ట్రాంగ్గా పెట్టు అంటే నీళ్ళు కలిపితే ఇంకేం స్ట్రాంగ్ వస్తుంది? ఎంత పొడేసినా స్ట్రాంగ్ లేదు. ఏమైంది? స్ట్రాంగ్ లేదు. స్ట్రాంగ్ ఎక్కడ వస్తుంది? ఏం చేయాలి? ఏం చేయాలండి? స్తోత్రం, హల్లెలూయా. మత్తు వదలలేదు, ముఖం కడుక్కొని వచ్చి అబ్బా. మిమ్మల్ని చూసి నాకు నిద్ర వచ్చి ఇలా కాసేపు నిద్రపోతాను ఉండండి. స్తోత్రం, హల్లెలూయా. నాలాంటి నాలాంటి డ్రైవర్ అన్నాడంటే, బాబు బాబు బస్సులో కూర్చున్న వాళ్ళందరూ నిద్రపోతున్నారంటే నేను కూడా నిద్రపోతాను, మెలకువగా ఉన్న వాళ్ళు దారి చెప్పండి అన్నాడంట. స్తోత్రం, హల్లెలూయా. కళ్ళు మూసుకొని డ్రైవింగ్ చేస్తే ఎట్లా ఉంటుంది? బాగుంటది కదా. ఎటు పోవునో తెలియదు మార్గము, ఏ దారిని పోవునో తెలియదు మార్గము. స్తోత్రమోయా. తీరా ఎక్కడో గోతులో పడ్డాక ప్రభు నన్ను అయితే కాపాడావయ్యా. దేవునికి స్తోత్రం. నిద్రపోతున్న వాళ్ళు ఒకసారి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలాంటిగానే ఉన్నారు.
బిడ్డలారా, నీ చెడు మార్గములను విడిచిపెట్టి నువ్వు ప్రార్థిస్తే నీ ప్రార్థన దేవుడు వింటాడు. నువ్వు ఎవరి మీద చెయ్యి ఉంచి ప్రార్థించినా, నీ సమస్య మీద చెయ్యి పెట్టి ప్రార్థించినా, ఎన్నిసార్లు ప్రార్థించినా నీ సమస్య నిన్ను విడిచిపెట్టట్లేదు అని అంటే, ఎన్నిసార్లు నువ్వు ప్రార్థన చేసినా నీ యొక్క కుటుంబ వేదన నిన్ను విడిచిపెట్టలేదు అంటే, నీ వ్యధ నిన్ను విడిచిపెట్టలేదు అంటే, నీ రోగము నిన్ను విడిచిపెట్టలేదు అంటే, నీ ప్రార్థన దోషపరతమైన ఉన్నది, దోషపరమై ఉన్నది నీ ప్రార్థన. అందుకే నీ ప్రార్థన దేవుడి యొద్దకు వెళ్ళ. పెదవులతో చేసిన ప్రార్థన పై పైనే ఉండిపోద్ది. ప్రేమ కలిపి చేస్తే ఏమవుద్ది? స్తోత్రం. మనోళ్ళు ఒక సామెత చెప్తా ఉంటారు, పతివ్రత అంట పరమాన్నం వండితే తెల్లారే వరకు చల్లారలేదంట. ఓ భలే ఉంది కదా వినడానికి, ఓ భలే ఉంది, కానీ దాన్ని పాటిస్తే కమ్మ ఉండదు. స్తోత్రం, హల్లెలూయా. ఎవరంటండి? ఎవరు వండారంట? ఎవరుండారు? తెల్లారే వరకు చల్లారితేనేగా తినేది. బిడ్డ, నీ ప్రార్థన పొడి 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 ప్రార్థన ఏదో చెయ్యాల కాబట్టి చేస్తూ ఉంటే దేవుడి యొద్దకు ఎట్లా వెళ్తుంది? మా పాస్టర్ గారు అట్లా అంటారు, ఏముందలే కానీ చేసేద్దాం. ప్రభా దేవా నాయన స్తోత్రం ప్రభా, అయ్యా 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 అయ్యా, ఏమీ లేదు నీ ప్రార్థనలో దోషం. దోషం. నువ్వు చేసిన ప్రార్థనలో పరిశుద్ధాత్మ శక్తులు నీ మీదకి దిగి దేవుని శక్తిని నువ్వు దించుకుంటే నీ ప్రార్థన దేవుడు వింటాడు. హల్లెలూయా. ఎవరంటారు? దేవుడు వింటాడు. నువ్వెవరి మీద చెయ్యి ఉంచి ప్రార్థన చేస్తావో, ఏ సమస్య మీద నువ్వు ప్రార్థన చేస్తావో, నీ ఇంటిలో నువ్వు మోకరించి చేసిన ప్రార్థన ఒట్ట ఊరకనే పోదు. దేవుని ప్రియులారా, ప్రార్థించి పొందుకున్న వారు చాలా మంది ఉన్నారు ఇంతవరకు. హల్లెలూయా. ఎంత ఏం చేస్తారండి? ప్రార్థిస్తే పొందుకుంటావు, ప్రార్థించకపోతే పొందుకో. నేను యేసు బిడ్డలే, అందరూ యేసు బిడ్డలే, కొందరే పొందుకుంటున్నారు. ఎందుకని? నా నామమున నా పేరు పెట్టబడిన నా జనములు తనకు తాను తగ్గించుకొని ప్రార్థన చేసిన ఎడల ఆ చెడు మార్గాలు విడిచిపెట్టి
ఆకాశం నుండి ప్రార్థన
ఏంటంట?
ఆకాశం నుండి వారి ప్రార్థన విని,
ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపాలను క్షమించి వారి దోషములను.
వారి పాపములు క్షమించి, వారి దేశమును స్వస్థ దేశమును స్వస్థపరచు
అలా దేశాలు ఏం చేస్తాడంటే ఆయన?
స్వస్థపరుస్తాడు.
హల్లెలూయా. మరి ఇంకెలా స్వస్థపరుస్తాడండి? మనం ఇంకా అదే ఏడుపుతో, అదే జీవితముతో, అదే నిద్రపోతనముతో, అదే తిరిగిపోతనముతో, అదే తిండిపోతనముతో, అదే జీవితాన్ని కొనసాగిస్తే, అదే జీవితాన్ని కొనసాగిస్తే ఎలా పొందుకుంటావు చెప్పు? ఎలా పొందుకుంటావు? ఎలా పొందుకుంటామండి? నాకేమంటే అన్ని ఇచ్చారు దేవుడు అని హ్యాపీగా ఉంటున్నావా? హ్యాపీగా ఉంటున్నావా? కలకాలం ఏది మనతో ఉంటదండి. కలకాలం ఉంటుందా? నిన్న చేసిన నిన్న నిన్న ఖర్చు పెట్టిన రూపాయి ఈరోజు చూపించగలవా? చూపించగలవా? డబ్బులు ముందెట్టి దేవుడిని వెనకాడుతున్నావు చూడు నువ్వు. డబ్బు కోసం ఎక్కడికైనా. ప్రార్థన అనేసరికి ఈరోజు ఏం రాదులే, అక్కడికి వెళ్ళాను. పాపం మొన్న మన వాళ్ళు ప్రార్థన పెట్టుకున్నారు, చాలా అంగంగా ఏర్పాటు చేశారు. మనలు డబ్బు పని. స్తోత్రం, హల్లెలూయా. ఏమి నీవు దేవుడిని ముందు పెట్టు, దేవుడు నీకు తోడుగా ఉంటే నువ్వెక్కడికి వెళ్ళా సుఖముగా జీవిస్తావు. మనం ఎంత సంపాదించినా తినడానికే కదా. మరి ఎక్కడికి వెళ్ళా సుఖంగా బ్రతుకుతున్నా కదా, కడుపు నిండా తిండి ఉంటుంది కదా. మరి అది చాలదా? అది చాలదా చెప్పండి? చాలు కదా, చాలు కదా. మరి ఇంకేంది? నువ్వు దేనికోసం ఆరాటం? దేనికోసం ఆరాటం? దేనికోసం ఈ పరుగులు? దేనికోసం? దేవునికి సమయం ఇవ్వు. దేవుడి దగ్గర ఆయన మాటలు విను. నువ్వు నీ ఆయన పేరు పెట్టబడిన నీవు ఆ నీకు నీవు తగ్గించుకొని ప్రార్థన చేసిన యెడల చెడు మార్గములను విడిచిపెట్టి నువ్వు జీవిస్తే ఆకాశము నుండి ఆయన ఆకాశము నుండి నిన్ను నీ దేశం నిన్ను నీ దేశమును స్వస్థపరుస్తాడు. దేవుని ప్రియబిడ్డ, సొలొమోను ప్రార్థించగానే ఆకాశము నుంచి అగ్ని దిగింది. ఏ దిగింది? అగ్ని దిగింది. ఆకాశము నుంచి అగ్ని దిగింది. మహాకాశము నుంచి అగ్నిని దించినటువంటి సొలొమోను ఆయన ప్రార్థన మనిషి కదా ఆయన. నువ్వు చేయలేవు అలాంటి ప్రార్థన? నువ్వు చేయలేవా బిడ్డ? నువ్వు ప్రార్థిస్తే ప్రపంచాన్ని తలకిందులు చేయొచ్చు, తలక్రిందులు చేయొచ్చు. కానీ చెయ్యం. మనకున్న పరిస్థితులు చేయలేము. బయటికి వెళ్ళంగానే పరిస్థితి వేరుగా ఉంటుంది. ఇక్కడ ఉండంగానే చర్చిలో ఉన్న సేపు నేను చేసేస్తాను, ఊపేస్తాను, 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 ఊపేస్తాను అంటావు. బయటికి వెళ్ళంగానే ఊపడానికి ఏముండదు.
చర్చిలో ఉన్న చెప్ప పాస్టర్ గారు చెప్తారు, నేను ప్రార్థన చేస్తే ఆత్మతో నింపబడి అనేకమైన కార్యముల నిమిత్తమై ప్రార్థన చేస్తుంటే నా ప్రార్థన వలన శక్తి దిగి అనేకమైన దుష్కార్యములు పరిగెత్తేటట్టు చేస్తాను అని చెప్పేసి అనుకుంటావు. ఇక్కడ అనుకున్నదే అక్కడికి వెళ్ళాక లేదు, ఏమీ లేదు. నిజం చెప్పండి, మీరు నిజంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈ వారంలో నేను చాలా ప్రార్థన చేశానని చెప్పండి. ఎంత ప్రార్థన చేస్తున్నారో ఫంక్షన్లో జరిగినప్పుడు నాకు తెలిసిపోతుంది. ప్రార్థన చేసిన వాళ్ళు ఫంక్షన్ అనేసరికి, ప్రార్థన అనేసరికి, లద అనేసరికి పరిగెత్తుకొని వస్తారు దేవుని పిల్లలు. దేవుడి దేవుడి మీద ఆసక్తి ఆశ ఉన్న వాళ్ళు వేరుగా ఉంటారు. ఏ అప్పుడు పనులే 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 పనులే. దేవుడు ఉండాలా మన జీవితంలో? నువ్వు ప్రార్థన చేస్తే నీ పక్కింటి ఆమెకి స్వస్థత రావాలి కదా. నీకు చేసుకుంటేనే రావట్లేదు, పక్కింటి విశ్వాసులు అయ్యా దయ్యం బట్టి పీడిస్తూ ఉంటే మీ యొక్క శిష్యులను ప్రార్థన చేయమన్నాను, ఒకడు కూడా దయ్యం వదలగొట్టలేకపోయాడు అయ్యా అంటే వీళ్ళే దెయ్యాల్లా ఉన్నారు, వాళ్ళేం దెయ్యాల్లా ఉన్నారు. నువ్వు చెయ్యి వేయంగానే ఏమైపోవాలి? ప్రార్థన ఆశ్చర్యం కలిగించాలి అక్కడ. దేవునికి స్తోత్రం. బిడ్డ, ఆ సమస్యగా నువ్వు ప్రార్థన చేయడానికి లేదు, ఉట్ట ఊరకనే ప్రార్థన చేయడానికి లేదు. నువ్వు ప్రార్థన చేసావు అంటే కార్యము జరగాలి. నువ్వు ఉన్న చోటనే ప్రార్థన చేయి, నీ పనులో ప్రార్థన చేయి, నీ వ్యవసాయంలో ప్రార్థన చేయి. నువ్వు వ్యవసాయం దగ్గరికి వెళ్ళినప్పుడు నీ వ్యవసాయం బాగోకపోతే నీ పొలంలో మోకరించి ప్రార్థన చేయి. ఎలా వచ్చి చూసేమనుకుంటారు, వీళ్ళు వచ్చి చూసేమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, ఇక్కడ నేను ప్రార్థన చేస్తే అని అనుకోక ఎవరు ఏమనుకోరు, నువ్వు ప్రార్థన చేయి. దేవునికి స్తోత్రం. ఇంకా అనుకుంటే ఏమని అనుకుంటే ఏమనుకుంటారంటే, నాలుగు వారాల తర్వాత నీ పంట పచ్చగా ఉండంగానే అమ్మా అమ్మ మా చేలో కూడా మోకాళ్ళు వేసి ప్రార్థన చెయ్యి అమ్మా ఏమని అడుగుతారు? ఆ ఈ పరిస్థితిని తెచ్చుకోం మనం. అమ్మో ఎక్కడ చేస్తే ఏమనుకుంటారో, ఏ నీ పొలంలో నువ్వు చేసుకుంటే ఎవరో నిన్ను ఎందుకేమో. నీ చేలో, నీ పాక దగ్గర, నీ ఇంటి దగ్గర నువ్వు ప్రార్థన చేసుకుంటే ఎవరికేం కావాలండి? ఎవరికేం కావాలి? మోకరించు, ప్రార్థన చేయి, పరిస్థితులు మార్చు. ఎప్పుడు ఒకటే పరిస్థితి. నువ్వు ప్రార్థించి చూడు, నువ్వు మోకరించిన చోట మారిపోతుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మందిరములో ప్రార్థన చేసిన ప్రార్థనను పట్టుకెళ్ళి ఎక్కడ చేసినా అక్కడ అగ్ని దిగి రావాలి, ఉజ్జీవం దిగి రావాలి.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మీ పేరు ఎవరి పేరు పెట్టుకున్నారు మీరు? దేవుని మందిరములో దేవుడి బిడ్డ అని అనిపించుకున్నావు. దేవుడి బిడ్డ అని అనిపించుకున్నావు కనుక ఏం చేయాలి? దేవుడి దగ్గర దేవుడి దగ్గర దేవుడి దగ్గర ప్రార్థన చేయి, తగ్గించుకో, నీ జీవితాన్ని తగ్గించుకో. నేను ఇది, నేను ఇది, నేను ఇది అని అనుకో. నేను పెద్ద గొప్ప ఏమనుకోవద్దు, నేను పెద్ద గొప్ప గొప్ప స్థితి నాది, నాది ఉన్నతమైన స్థితి అండి. ఎంత స్థితి అయినా ఎవరో ఒకరు పేరు చెప్పుకొనే కదా బతకాలి, అంతేనే కదా చెప్పండి. ఎవరో ఒకరు పేరు చెప్పుకొని బతకాలి. పలానా వాళ్ళు తాలీకండి, నేను లాల్ తాలీకండి, ఏ తాలీకండి, డాక్టర్ గారు తాలీకండి, యాక్టర్ గారు తాలీకండి అని పేరు చెప్పుకునే కదా బతకాలి. మీ ఊళ్ళో ఎవరు ఉన్నతమైన స్థితిలో ఉన్నారో వాళ్ళ పేరు చెప్పుకొని బతుకుతూ ఉంటాం. ఆ బతుకులు మనవి. నేనైతే నా యేసయ్య పేరు తప్ప ఎవరి పేరు చెప్పను. ఈ భూమి మీద ఉన్నటువంటి వాళ్ళు పలానా వాళ్ళు తాలీకండి ఎప్పుడు కూడా ఎందుకు అనవసరం. అది ఎవరో మనకు తెలియదు, ఆ పేరు మనకి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ దేవుని పేరు చెప్పుకొని నువ్వు హ్యాపీగా బ్రతుకు, హ్యాపీగా జీవించు. దేవుడు నీ పేరు పెట్టుకున్న నీవు, దేవుడు పేరుతో తిరుగుతున్న నీవు, దేవుని సంఘములో పెరుగుతున్న నీవు, దేవుని యొక్క ప్రార్థనలో పెరుగుతున్న నీవు, దేవుని నమ్ముకొని ఎంతకాలమైనా సరైన ప్రార్థన జీవితం లేదు, దేవుని నమ్ముకొని ఎంతకాలమైనా ప్రార్థన బ్రతుకు లేదు, నువ్వు ప్రార్థిస్తే కార్యాలు జరగట్లేదు, నువ్వు ప్రార్థిస్తే జీవితాలు మారట్లేదు, నువ్వు ప్రార్థిస్తే పరిస్థితులు మారట్లేదు అంటే నువ్వు కూడా లోకములో లోక రాజ్యాల్లో జీవిస్తూ ఉన్నావు. దేవుని బిడ్డ, పరిస్థితులు మారలేదు, ఇంకా నువ్వు మారలేదు. నీ ప్రార్థన జీవితం మారాలి, నువ్వు మారాలి, నీ బ్రతుకు మారాలి. నీ ప్రార్థన ప్రపంచాన్ని తలకిందులు చేసేదిగా ఉండాలి. నువ్వు ప్రార్థిస్తే కొండలు సైతం బద్దలు అవ్వాలి. నువ్వు ప్రార్థిస్తే ఆకాశము తెర ఇప్పబడాలి. నువ్వు ప్రార్థిస్తే భూమి కంపించాలి. నువ్వు ప్రార్థిస్తే ఆకాశం నుంచి అగ్ని దిగాలి. నువ్వు ప్రార్థిస్తే ఆకాశం నుంచి వడగండ్లు పడాలి. దేవుని ప్రియ బిడ్డ, నీ ప్రార్థన నీ ఇంటి పక్కన పరిస్థితులు మార్చేయాలి. ఎవరైతే అనారోగ్యాలతో ఉంటారో, ఎవరైతే పరిస్థితులు బాగోకుంటారో, ఎవరైతే కుప్పకూలిపోయి ఉంటారో, ఎవరైతే నలిగిపోయి ఉంటారో వారి కోసం నువ్వు ప్రార్థిస్తే, ఆ కుటుంబాల కోసం ప్రార్థిస్తే పరిస్థితులు మారిపోవాలి. అలాంటి ప్రార్థన చేయి. చేస్తే అలాంటి ప్రార్థన చేయి, లేకపోతే మానే. దేవుని ప్రియ దేవుణ్ణి విడిచిపెట్టు, దేవుని సన్నిధిని విడిచిపెట్టు. ఆచారాలు కావాలి, ఆ ఆచారాలు కావాలి, నాకు అలవాట్లు కావాలి, దేవుడి ఆచారాల్లో జీవించాలి, దేవుడి అలవాట్లు మరి ఉండాలి అని అనుకుంటే దేవుడితో ప్రయాణం చేయి.
లోకాచారాలు కావాలి, లోకాచారాలతో నేను బ్రతకాలి అని అనుకుంటే దేవుడు నీకు అక్కర్లా, అక్కర్లా. నీకు తెలియట్లేదు దేవుడి పవర్ ఏంటో, దేవుడి శక్తి ఏంటో తెలియకే ఇంకా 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 అందులోనే జీవిస్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నీ దగ్గర గొప్ప బలం ఉంటే, గొప్ప శక్తి ఉంటే, ఎవరు నేను ఏమన్నా స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళని ఎవరన్నా కదిలించగలరా చెప్పండి? మరి దేవుని శక్తి ఏది? దేవుని ప్రార్థనా జీవితం ఏది? నువ్వు ఎంతకాలం అయింది దేవుని అనుకోని ప్రార్థన చేస్తావా? ఒకసారి ఒకరికి పిలిచి ప్రార్థన చేయండి అమ్మా అంటే ఏం చేస్తావు? సరైన ప్రార్థన జీవితం లేకుండా నువ్వు ఇంకా లోకం వైపు చూస్తున్నావు, లోక ఆచారాల వైపు చూస్తున్నావు, లోక ఆచారాలకు పరిగెత్తుతూ ఉన్నావు. హల్లెలూయా. బిడ్డ, సహోదరి, లోకాచారాలు విడిచిపెట్టి దేవుడితో ప్రయాణం చేయి. నువ్వు వదిలే, వాటితో పనే ఉండదు నీకు. నువ్వు దేవుడితో ప్రయాణం చేయి, దేవుడితో ప్రయాణం చేయి. నా బిడ్డలారా, నా పేరు పెట్టిన బిడ్డలారా, మీకు మీరు తగ్గించుకొని నా ప్రజలు అనిపించుకున్నారు, నా ప్రజలుగా మీరు పరిగణిస్తున్నారు. ప్రార్థన చేయండి, మీకు మీరు తగ్గించుకొని ప్రార్థన చేయండి. ప్రార్థన చేసిన ఎడల మీ చెడుతనం మిమ్మల్ని విడిచిపోతుంది, మీ యొక్క చెడు మార్గాలు మిమ్మల్ని విడిచిపోతున్నాయి. మీరు ఈ దేశాలని స్వస్థపరుస్తారు. మీరు ప్రార్థన చేస్తే దేశాలు స్వస్థపరచబడతాయి, అగ్ని దిగి వస్తుంది. సొలొమోను ప్రార్థన చేస్తే సొలొమోను ప్రార్థనకి ఆ అగ్ని దిగొచ్చి ఆ బలిపీఠములు, ఆ బలుల్ని, ఆ బలుల్ని దహన బలుల్ని దహించి వేసింది, దహించి వేసింది. గొప్ప ప్రార్థన జీవితాన్ని కొనసాగించుకోరు. ఎందుకు ప్రార్థన బ్రతుకు ఎందుకు ఉండదు మీకు? ప్రార్థన మీద పట్టు ఎందుకు సంపాదించు? పట్టు సంపాదించు, పట్టు సంపాదించు. బైబిల్ చదవడంలో, ప్రార్థన చేయడంలో, వాక్యాల్లో, పాటల్లో, అన్నింటిలో బిజీగా ఉండాలి. ఎల్లప్పుడూ బిజీగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నీకు నువ్వుగా టెస్ట్ చేసుకో, నాకు ఎంత ప్రార్థన వచ్చింది, నేను ఎంత ప్రార్థన చేయగలుగుతున్నాను, ఇంటి దగ్గర ఉన్నటువంటి వస్తువుల వలన, ఇంటి దగ్గర ఉన్న టీవీల వలన, ఇంటి దగ్గర ఉన్న సెల్ ఫోన్ల వలన నేను ఎంత ప్రార్థనకు దూరం అవుతున్నాను. నేను ప్రార్థన చేస్తే ఎందుకు కార్యాలు జరగట్లా? నేను ప్రార్థన చేస్తే నా ఇంటి పరిస్థితి ఎందుకు మారట్లా? నేను ప్రార్థన చేస్తే నా బ్రతుకులు ఎందుకు మారట్లా? ఇవన్నీ ఆటంకం కదా, ఇవన్నీ ఆటంకపరచట్లేదా? వీటి వలన నేను దూరం అవ్వట్లేదా దేవునికి? ప్రార్థనకు దూరం అవ్వట్లేదా? ఇల్లు కట్టుకుంటున్నావు, దేవుడికి ఏమన్నా గది కడుతున్నావా? ప్రార్థన గది అని గది ఉంచుకుంటున్నావా? ప్రార్థన చేసుకోవడానికి ఒక గది నువ్వు ఏర్పాటు చేసుకుంటున్నావా? ఏ లేదు. ప్రార్థన మందిరంలో ఉండవు, ప్రార్థన గదిలో ఉండవు, ఏమీ ఉండవు. ఓ హ్యాపీగా బ్రతికేద్దాం అనుకుంటున్నావా? చూసుకో, మనుషులకు దేవునికి దూరంగా నువ్వు బ్రతుకుదాం అనుకుంటే ఆ బ్రతుకు కష్టం, కష్టం సహోదరు, కష్టం. కష్టమైన పనులు ఎప్పుడు చేయకూడదు. దేవుడితో నడుస్తున్న నీవు ప్రార్థనలో నడవాలి. ప్రార్థన శక్తి నీలో ఉండాలి. ప్రార్థన బలము నీలో ఉండాలి. ప్రార్థన నీ ఒళ్ళంతా నింపబడి ఉండాలి. నింపబడి నువ్వు చేసిన ప్రార్థన వలన ఫలానా వాళ్ళు స్వస్థపరచబడారని తెలియాలి. నువ్వు చేసిన ప్రార్థన వలన. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో మనం బ్రతుకుతున్నామో తెలుసా దేవుని ప్రియులారా? పాపం ఏలుబడి చేస్తున్నటువంటి లోకంలో ఉన్నాము. పాపం ఆడుకుంటున్నది మనిషిలో. మనిషి పాపంతో ఆడుకోవట్లా. పాపం ఆడుకున్న చెడు మార్గాలు విడిచిపెట్టి దేవుడితో నడవండి. తప్పు చేసిన వారిని చూసి నువ్వు దేవుడి దగ్గరికి నడవద్దు. నీకు నువ్వుగా నీ తప్పులు సరి చేసుకొని, నీ తప్పులు సరిదిద్దుకొని దేవుడి దగ్గరికి నడు. దేవుడు నీకు దర్శనమిస్తాడు. హల్లెలూయా. బిడ్డలారా, దయచేసి మీ అందరితో ప్రేమతో నేను చెప్తా ఉన్నాను, దేవుడికి దూరమైన వారే దేవుడికి దూరమైన వారు ఎలా జీవించాలో తెలియదు, ఎలా బ్రతకాలో తెలియదు. దయచేసి దేవుడితో బ్రతుకుతున్న మీరు, దేవుడితో జీవిస్తున్న మీరు, దేవుడితో ఉంటున్న మీరు ప్రార్థనా శక్తి కూడా అవసరం. ప్రార్థనా శక్తి చాలా అవసరం. నువ్వెక్కడంటే అక్కడ ప్రార్థన ఉండాలి. నీ జీవితంలో ప్రార్థనే ఉండాలి, వేరేదేమీ ఉండకూడదు. ప్రార్థన ఉంటే నోటు మారిపోద్ది, నోటు మాట మారిపోద్ది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు కొద్ది మాటలు మన మధ్యలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఆమేన్.